డీటెయిల్స్ చూద్దాం. అండర్-19 వన్డే ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్లో ఇంగ్లాండ్పై 100 పరుగుల తేడాతో విక్టరీ సాధించింది. వరుస విజయాలతో ఫైనల్కు చేరిన యంగ్ టీమిండియా ఫైనల్లోనూ అదే జోరును కొనసాగించింది. మొదట బ్యాటింగ్ చేసినటువంటి భారత్ 9 వికెట్ల నష్టానికి 411 పరుగులు చేసింది. సెంచరీతో వైభవ్ కదం తొక్కారు. 175 పరుగులతో వైభవ్ సూర్యవంశీ అలరించాడు. ఇక ఓపెనర్ ఆరోస్ జార్జ్ స్వల్ప స్కోర్కే వెనుతిరగగా మరో ఓపెనర్ అదరగొట్టాడు. కెప్టెన్ ఆయుష్ మాత్రమే హాఫ్ సెంచరీ చేశాడు. అభిజ్ఞాన్ 40, త్రివేది 32 పరుగులు చేశారు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో జేమ్స్ మింటో 3, మోర్గాన్ 2, అలెక్స్ గ్రీన్ 2, మానీ 1 వికెట్ తీశారు. లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ 311 పరుగులకు ఆలౌట్ అయింది. 40.2 ఓవర్లలోనే ఆ జట్టు ఆలౌట్ అయింది. ఫాల్కనర్ సెంచరీ ఒంటరి పోరాటం చేశాడు. అయితే ఆ పోరాటం జట్టును ఆదుకోలేకపోయింది. భారత బౌలర్లలో అంబరీష్ 3, దీపేష్ 2, కనిష్క్ 2 వికెట్లు తీశారు. ఖిలాన్ పటేల్, ఆయుష్ మాత్రమే తలో వికెట్ తీశారు. మొత్తంగా టీమిండియా 6 సార్లు కప్ సాధించింది.